ఏవండోయ్ కరకరలాడే చిట్టిచిట్టి కారం చెక్కలు. ఈ చిన్ని పిండి వంట చాలా ఈజీగా చేసుకోవచ్చు. బౌల్లోకి మూడు కప్పుల బియ్యం పిండి, గంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు, పసుపు, జీలకర్ర, వాము, తగినంత ఉప్పు, గుప్పెడని నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని పిండి మొత్తం మంచిగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి మూడు కప్పుల బియ్యం పిండికి మూడు కప్పుల నీళ్లు వేసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు కలిపి ఉన్న పిండి కూడా వేసేసుకొని స్టవ్ ఆపేసి గెరటితోటి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాలి. ఐదు నిమిషాల తర్వాత ఇంకొక గిన్నెలోకి కొంచెం పిండి తీసేసుకొని తడి ఆరిపోకుండా కడాయిలో ఉన్న పిండిని మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లో ఉన్న పిండిని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వీటిలో చూపించిన విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు చేతికి నూనె అద్దుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండి కూడా ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కవర్ తీసేసుకొని ఉండలు పెట్టేసి ఒక గిన్నె సహాయంతో వీటిలో చూపించిన విధంగా చిట్టి చిట్టి చెక్కలు అయితే ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత చూడండి చాలా ఈజీగా వచ్చేస్తాయి కవర్ నుంచి. ఇలాగే చి చెక్కలు చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్న చిట్టి చిట్టి చెక్కలు వేసేసుకొని అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. మిగతా చెక్కలు కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయి కమెంట్ చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.